అన్నవరం కొండ మీద అవినీతి అంటూ 2 రోజుల ముందు మేము కథనం ఇచ్చాం సార్. ఆ కథనంతో అక్కడున్న సర్పంచి స్పందించారు సార్, లైవ్లో వచ్చారు. నిజంగా కొండ మీద అవినీతి జరుగుతుంది ఆయన చెప్పారు సార్. ఆ తర్వాత చాలామంది లైవ్లోకి వచ్చి నిజమే, అప్పట్లాగా ప్రసాదం ఉండటం లేదు, నాసిరకం పదార్థాలు వాడుతున్నారు, కొండ మీద తలనీలాల దగ్గర నుంచి రూముల దగ్గర నుంచి కింద టోల్గేట్ నుంచి పైన సపరేట్ పూజలు అంటూ ప్రతి చోట దోపిడీ జరుగుతుంది, అప్పట్లాగా అన్నవరం సత్యదేవుడి సన్నిధిలో అంత పవిత్రత లేదు అంటున్నారు సార్. ఈ వార్త ఇచ్చిన తర్వాత ఒక్కరోజు మాత్రం బాగా జరిగింది సార్, పూజలు అయితేనేమి ఈ ప్రసాదం కూడా చాలా నీట్గా ఉండిందంట సార్. మళ్ళా షరా మామూలే. నమస్తే, నేను మీ Srinivas Valeti, welcome to YK news. Annavaram Satyanarayana Swamy ఊరుకుంటాడా? ఎందుకు ఊరుకుంటాడు? తన పేరున జరిగే కార్యక్రమాల్లో అవినీతి చేస్తుంటే క్షమిస్తాడా? క్షమించనే క్షమించడు. అందుకే అక్రమార్కులు భయపడుతున్నారు. వైకే టీవీలో ప్రసారమైన కథనంతో వణికిపోతున్నారు. ఇతర మీడియాలో, పేపర్లలో కవరింగ్లు, కవర్ డ్రైవ్లు కొట్టేసి అమ్మయ్యా అనుకుంటున్నారు. కానీ ప్రసాదంలో క్వాలిటీ తగ్గించి జీడిపప్పు నెయ్యి పక్కదారి పట్టిస్తున్న వ్యవహారంపై విచారణ జరిపి బాధ్యులపై యాక్షన్ తీసుకునేదాకా వైకే టీవీ విశ్రమించేది లేదని చెప్తున్నా. ఇప్పటికే సత్యనారాయణ స్వామి మీసం తిప్పేశాడు, ఇక వారి పని అయిపోయినట్లే. దీనిపై మనం చర్చిద్దాం. ఇది బంగారయ్య శర్మ గారు విన్నారు కదా సార్, అన్నవరం కొండ మీద కొంత అవినీతి, కొంతగా చాలా ఉంది, ఆ అవినీతి ఉంది, దాన్ని కొంచెం సరిచేయండి అని చెప్పినందుకు కవరింగ్ల మీద కవరింగ్లు 2 రోజుల నుంచి కొండ మీద అందరినీ పిలిపించి ఏం తప్పు జరగలేదు, మీరంతా కామ్గా ఉండండి అంటూ నిన్న మాత్రం చాలా బాగుంది సార్, ప్రసాదం చాలా బాగుంది అంటే చాలామంది ఫోన్ కూడా చేశారు. అంటే మనం ఎప్పుడైనా వార్త వస్తేనే ఇట్లా చేస్తున్నారు. అంటే హిందూ దేవాలయాలు ఏమైపోయిందంటే ఇప్పుడు ఆయన బీకేఎస్ఆర్ అయ్యంగార్ సార్ చెప్పినట్టు దేవుడు సన్నిధి ఈరోజు కొంతమందికి ఆదాయ వనరు అయిపోయింది సార్, దోచుకుంటున్నారు అక్కడ చేరి. ఇది ఎంతవరకు సబబు? ఇది ఇట్లాగే ఉంటుందా? ఎవరు మాట్లాడరా? ఇంక ఇంతేనా కర్మ అనుకోవాలా? ఇప్పుడు మనం మాట్లాడడానికి ప్రయత్నించాం ఈవో గారు, కానీ ఆయన దగ్గర అసిస్టెంట్ మాట్లాడారు. ఆయన చెప్పేది ఏంటంటే వాళ్ళకి వీళ్ళకి పడక కంప్లైంట్ చేస్తున్నా అంత బాగా జరుగుతుంది సార్ అది ఇది అంటారు. అంతా బాగా జరిగితే బయటకు ఎందుకు వస్తుంది సార్? ఎందుకని బెంగళూరు నుంచి ఒక భక్తుడు ఫోన్ చేస్తాడు, నెల్లూరు నుంచి భక్తుడు ఎందుకు ఫోన్ చేస్తారు గురుగారు? ఇప్పుడు మనం అయ్యంగారితో మాట్లాడాం సార్, సోషల్ యాక్టివిస్ట్, ఆయన ఏపీ హైకోర్టు లాయర్ కూడా. ఆయన ఇంతకుముందు ద్వారకా తిరుమలకు సంబంధించి కూడా ఆయన ఫైట్ చేశారు. సార్ కూడా అన్నారు, అదే అంటున్నారు, ప్రతి చోట ఇదే ఉంది, ఎవరు పట్టించుకోవటలేదు, గురూజీల్ని స్వామీజీలు కూడా రెస్పెక్ట్ ఇవ్వటం లేదు, ఎవరికి నచ్చినట్లు రాజకీయం అంతా అయిపోయింది, వాళ్ళ అసిస్టెంట్లు కొండ మీద చేరి తిష్ట వేసి గబ్బు పెడుతున్నారు, ప్రతి కొండ మీద ఇదే తంతు కొనసాగుతుంది అంటున్నారు శర్మ గారు. మీరేమంటున్నారు?
సత్యంగా నేను ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న గుళ్ళు, తెలంగాణ ఉన్న గుళ్ళు తిరుగుతూ ఉన్నానండి.
నిన్న కూడా కొన్ని క్షేత్రాలకి గోదావరి జిల్లా అటు వెళ్ళి రావడం జరిగింది. నేను ఇప్పుడే సాయంత్రం వచ్చాను. కరప్షన్ అనేది చాలా విస్తృతంగా పెరిగింది. ప్రతి డిపార్ట్మెంట్లో, ప్రతి ఏరియాలో, ప్రధానంగా గుళ్ళు అంటే టేక్ it granted అనేటటువంటి స్థితి సుస్పష్టంగా ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తోంది. ఇంతకు ముందు జగన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ అన్నవరం విషయంలో పెళ్లిళ్ళ డెసిషన్లో గట్టిగా మాట్లాడటం జరిగింది. అప్పుడు ఆ జీవోని ఒకటి క్యాన్సిల్ చేయడం కూడా జరిగింది వాళ్ళు. అది ఈ ప్రభుత్వం వచ్చాక మారుతుంది, ఇక్కడ ఉండేటువంటి సిస్టమ్స్లో చాలా చేంజెస్ తెస్తారు అన్న పూర్ణ విశ్వాసము నాకు ఉండేది. కానీ అది ఎక్కడా కనిపించట్లేదు. ఇప్పటికీ కరప్షన్ అదే స్థాయిలో నడుస్తూ ఉంది. మీరు వేసినటువంటి కథనం 100కి 100% వాస్తవము, దీంట్లో అనుమానం ఏం లేదు.
Thank you sir.
సత్యదేవుడి దగ్గర ఉండేటటువంటి సత్యము అనే శబ్దాన్ని దూరం చేస్తున్నారు. అది ఎట్టి పరిస్థితుల్లో కావడానికి వీలు లేదు.
సార్, ఆ సన్నిధిలో ఉంటూ శర్మ గారు మీరు విన్నారు లైవ్లో, ఆ సన్నిధిలో ఉంటూ సత్యదేవుడి దగ్గర ఉంటే సత్యం చెప్పకుండా అబద్ధాలు చెప్తున్నారు సార్.
ధర్మము అనేటటువంటిది.
మీరు వినలేదా? వాళ్ళకి వీళ్ళకి పడక ప్రసాదాలు ఇట్లా చేశారు సార్, అంతా బాగుంది సార్, రూములు బాగున్నాయి సార్ అంటారు. నిన్న వెళ్ళిన మిత్రుడు కూడా చెప్తున్నాడు సార్, రూములకి ఇంత కావాలి, సపరేట్ పూజలను ఇంత తీసుకుంటున్నారు. మొన్న ఒక చెల్లి తన బిడ్డకి తలనీలాలు ఇప్పించడానికి వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళు చెవి గాయం చేశారు సార్. అడిగితే రెస్పాన్స్ లేదు. ప్రతిరోజు ఇది జరుగుతుంటే కవరింగ్ చేస్తూ మళ్ళీ వీళ్ళు ఏమంటున్నారు తప్పు.
మీ వాయిస్ డబల్ ట్రిపుల్ గా వస్తోందండి, నాకు కరెక్ట్ గా వినిపించలే, ఇందాక కాస్త వినిపించింది.
ఎస్ సార్, మీరు కంటిన్యూ చేయండి ప్లీజ్. ఏ ప్లీజ్ కంటిన్యూ చేయండి, please continue sir.
బట్ Thing continue ఏమంటే, వాళ్ళు కింద మీరు చెప్పిన టోల్ గేట్ నుంచి టాప్ దాకా అన్ని ఆర్గనైజేషన్స్ యాప్ట్ కరప్టెడ్, 4 సెక్షన్స్ లో ఇది మారిపోయింది. టాప్ పీపుల్ కి నుంచి కింద దాకా ప్రతి ఒక్కళ్ళ పాత్ర ఇందులో ఉంటుంది. కింద ఉండేటటువంటి చిన్న స్థాయి ఎంప్లాయీ నుంచి టాప్ దాకా కూడా ఈ కరప్షన్ యథాశాస్త్రీయంగా ఈ 4 గ్రేడ్స్ లో జరుగుతూనే ఉంది. దీనిని జాగ్రత్తగా గుర్తించి దీనిని గనక సక్రమంగా ఆర్గనైజ్ చేయకపోతే ఖచ్చితంగా ఆ సత్యదేవుడు ఎప్పుడు సత్యాన్ని చూపించాలో అప్పుడు చూపించి తీరుతాడు. దీంట్లో అనుమానం ఏం లేదు. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నిజంగా ఎలక్షన్స్ ముందు చాలా గట్టిగా మాట్లాడారు. నాకు కూడా పూర్ణ విశ్వాసం వచ్చింది, ఆయన ఏదో ఒక యాక్ట్ ఏదో ఒకటి తీసుకుంటారు దీని మీద అని. కానీ ఇప్పుడు సమయం వచ్చింది, రుజువు చేసుకోవాల్సినటువంటి సమయము. వాళ్ళల్లో ఉన్న నిబద్ధతను రుజువు చేసుకోవాలి అంటే ఇవాళ వైకే న్యూస్ వేస్తున్నటువంటి ఈ వైకే టీవీ కథనాన్ని జాగ్రత్తగా పరిశీలించి నిశితంగా అబ్జర్వ్ చేసి ఒకరోజు బాగు చేశాం, అర రోజు బాగు చేశాం అనే మాట కాదు. దీనిని సంపూర్ణంగా అవినీతి నుంచి ప్రక్షాళన చేయాలి, లేదా మేము గుళ్ళు నడపలేము, మా వల్ల కాదు అని చెప్పి ధార్మిక సంస్థలకు గనక అప్పచెప్తే వాళ్ళు ఇంతకంటే దిగ్విజయంగా బ్రహ్మాండంగా నిర్వహించుకోగలరు, దాంట్లో అనుమానమే అక్కర్లేదు. కానీ ఇక్కడ సమస్య ఏమిటయ్యా అంటే కంచే చేను మేస్తోంది. ఎవరు కాపాడాలి అని కాపాడటం కోసం ఎవరిని పెట్టామో వాళ్లే తింటూ ఉంటే మనం ఎవరికి వెళ్ళి కంప్లైంట్ చేసుకుంటాం? ఏం చెప్తే సిస్టమ్ నడుస్తుంది? డెఫినెట్ గా ప్రసాదాల ప్యాకెట్లు వాళ్ళు 1000 మందికి అంచనా వేసి తయారు చేస్తారు. 500 మంది వస్తే ఆ 500 బైపాస్ రోడ్లోకి వెళ్ళిపోతాయి. అవి ఏమవుతున్నాయి, ఎలా అమ్ముడుపోతున్నాయి, ఈ సిస్టమ్ అంతా జాగ్రత్త తీసుకోరు.
ఎస్ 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 మీరు చెప్పింది కరెక్ట్.
ఇలా ప్రతి విభాగంలో అండి రూమ్స్ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు హోల్డ్ చేసి పెట్టుకోవడం, దాని రేట్లు దానికి తగ్గట్టుగా వాళ్ళు నిర్ణయం చేసేసుకోవడం, బ్రాహ్మణులు వాళ్ళకి ఏదైనా ఇస్తే దీని నుంచి కింద నుంచి పైదాకా అన్ని సెక్షన్స్ కింద పెట్టుకొని మొత్తం ఈ డబ్బులు అటు ఇటు మూవ్ అవుతూ ఉంటాయి. ఏదైనా తేడా వస్తే బ్రాహ్మణుల దాకా సస్పెండ్ చేయడం, మిగతా వాళ్ళకి లేదు. ఎవరికి ఇవ్వాల్సిన రూపాయి వాళ్ళకి అందకపోతే ఈ వార్త ముందరికి వెళ్తుంది. ఆ అందాల్సిన రూపాయి కరెక్ట్గా అందితే ఆ వార్త ఎక్కడా బయటికి రాదు. కాబట్టి అందరూ కూడా అక్కడ మనం వ్యవహరిస్తోంది సత్యనారాయణ స్వామి వారితోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ధర్మాధికారులు, ధర్మ ఆలయానికి సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ప్రధానంగా ఆ ఆనువంశిక ధర్మకర్తలు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి మొదలుపెట్టి బోర్డు అనేది పూర్వం ఉండేది. బోర్డు ఉంటే బోర్డులో ఎవడో ఒక్క తిక్కవాడో ఇద్దరు తిక్కవాళ్ళు ఉండి ప్రశ్న వేయటం జరుగుతుంది. బోర్డు అనేటటువంటిది లేకుండా తీసవతల పారేశారు. బోర్డుని కనుక మీరు తీసుకొచ్చి సక్రమమైన వాళ్లతోటి అక్కడ ప్లేస్ చేస్తే చాలా మటుకు అన్యాయాలు దారుణాలు తగ్గుతాయి. ఇది పీఠాల నుంచి వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళకి సంబంధించినటువంటి ఒక 3-4 తరహాల్లో చేయండి. ఇది విశేషమైనటువంటి క్షేత్రం అండి. ఇలాంటి సత్యనారాయణ స్వామి క్షేత్రం ప్రపంచంలో ఇంకెక్కడా లేదు. స్వయంభూగా పరమేశ్వరుడు, నారాయణుడు, అమ్మ అందరూ ఉన్నటువంటి మహత్తరమైనటువంటి క్షేత్రం.
స్థలం అది.
ఇలాంటి మహత్తరమైన క్షేత్రంలో ఈ విధమైనటువంటి అవినీతి ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు అనే మాలాంటి వాళ్ళందరి గుండె చప్పుడు ఇవాళ వైకే న్యూస్, వైకే టీవీ ద్వారా బయటికి వినిపిస్తోంది. ఆ గుండె చప్పుడు ఎంత దూరం దాకా వినిపించాలయ్యా అంటే మొత్తం ప్రక్షాళనై సరిగ్గా మార్చేదాకా. దయ ఉంచి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఈ కథనాన్ని ఇక్కడితోటి ఆపత్తు.
శర్మ గారు
పట్టుకున్నారు అంటే పూర్ణ న్యాయం అయ్యేదాకా వదిలిపెట్టకుండా గట్టిగా పట్టుకోండి అని నేను నిజంగా మీడియా పక్షాన మిమ్మల్ని అభ్యర్థిస్తూ, మీతో పాటు ఈ ఉద్యమంలో ఎంత దూరమైనా నాలాంటి వాళ్ళని నడవడానికి సిద్ధంగా ఉన్నాము అనే విషయాన్ని కూడా తెలియపరుస్తూ, ధర్మస్య జయోస్తు.
తప్పకుండా తప్పకుండా
ఎప్పుడు అధర్మమైన పనులు చేయకూడదు. ప్రసాదాల్లో దేవుడి ప్రసాదంలో పక్షపాతం ఏమిటండి? ఏసీ హాల్లో పెట్టుకొని 5,000 కట్టేటటువంటి వాడికి ఒక రకం ప్రసాదము, వివిఐపీలు వస్తే ఒక రకం ప్రసాదము, భగవంతుడికి కింద వచ్చేటటువంటి వాళ్ళకి ఒక రకం ప్రసాదము. ఏమంటే దాతలు చాలా మంది ఉన్నారు ప్రసాదాలు ఇవ్వడానికి. వివక్ష చూపించద్దు. ఎవరికి వ్రతాలలో మిగతా వాటిల్లో వివక్షలు చూపించడం, ఉన్నవాడికి ఎక్కువ లేనివాడికి తక్కువ, ఏ ఆగమ శాస్త్రం చెప్పింది?
<laughs>
It is a religious institute. Religion ఏం చెబుతుందో అది చెయ్యాలి. ఏ ధర్మశాస్త్రము కూడా ఎక్కడా కూడా ఒకడికి ఎక్కువ వాడికి తక్కువ, ప్రసాదంలో దేవుడికి ఎక్కువ వాడికి ఎక్కువ నివేదన చేసి అది పెట్టు, తక్కువ వాడికి తక్కువ నివేదన చేసి అది పెట్టు అనేటటువంటి వివక్ష లేదు. ఇంకా తక్కువ వాడికి ఎక్కువ ప్రసాదం పెట్టండి, యోగ్యమైనటువంటి ప్రసాదం పెట్టండి. ఆర్థికంగా సంపత్తి లేని వాడికి పుష్టినివ్వడం కోసమే పైన భగవంతుడున్నాడు. కాబట్టి ఆ భగవంతుడి యొక్క ప్రసాదము అందరికీ సమానంగా పంచబడాలి. ఎవరు రేట్లు డిసైడ్లు చేస్తారో, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు రేట్లు డిసైడ్ చేయటం. ఏమంటే అన్నవరం క్షేత్రం నడవడానికి ఎన్ని డబ్బులు కావాలి, మీకు ఎన్ని డబ్బులు అక్కడ వస్తున్నాయి? అఫీషియల్గా 100 కోట్ల చిల్లర వస్తుంది సంవత్సరానికి. మీకు అంతకంటే ఎక్కువ ధనం కావాలా? దేనికోసం పరితపిస్తున్నారు? దేనికి వెంపర్లాడుతున్నారు? ఇక్కడి నుంచి డబ్బులు తీసుకొని వెళ్ళి ఇంకో సిజిఎఫ్ అనో ఇంకోటనో లేదు ఇంకొక ఎంప్లాయీస్ విభాగంలోకో, అది కాదు కదా కావాల్సింది. క్షేత్రాన్ని పవిత్రంగా ఉండడానికి అవసరమైంది ఎంతో అంత ఖర్చు పెట్టి ఆ తర్వాత మిగిలింది పంపించండి. కానీ ఈ గుళ్ళ నుంచి టార్గెట్లు పెట్టుకోవడం, అఫీషియల్ టార్గెట్లు, అనఫీషియల్ టార్గెట్లు, పోస్టులని మీ ఇష్టం వచ్చినట్టు నియమించడం, పోస్టుకి ఇంత అనేటటువంటిది ఒకటి మాట్లాడుకొని ఆ ద్రవ్యాన్ని తీసుకోవడం, సస్పెండ్ చేయటం, సస్పెండ్ చేసిన వాళ్ళకి మళ్ళీ ఇంత డబ్బులు ఇస్తే రీఇన్వోక్ చేస్తామనేటటువంటి మాటలు చెప్పడం, ఇది ఒక పరంపరగా తయారైందండి అన్నవర క్షేత్రంలో. ఇవాల్టి పరంపర కాదు, చాలా కాలం నుంచి ఈ విధమైనటువంటి అవినీతి సుస్పష్టంగా ఒక్క అన్నవరం క్షేత్రం కాదు, ఇవాళ చాలా క్షేత్రాల గురించి మాట్లాడాలి. నేను ఇంకా ఈ క్షేత్రాలకు వెళ్ళి ఒక్కొక్క క్షేత్రంలో ఏమేమి అన్యాయాలు చేస్తున్నారు అనేది ఎండగట్టడం అనే పనిలో ఖచ్చితంగా ఉంటాను. ఎక్కడ ధర్మానికి గ్లాని జరుగుతుందో, ఎక్కడ ధర్మానికి విఘాతం జరుగుతుందో సత్య ప్రమాణంగా మేము అక్కడికి వెళ్ళి వాటన్నిటిని బయటికి తీసేటటువంటి పని మీద ఉంటాను అని చెబుతూ వైకే న్యూస్ ఈ విషయంలో ఎప్పుడూ ముందుండాలని కోరుకుంటూ నేను
రైట్ సార్. శర్మ గారు ఒక్క నిమిషం. మనతో పాటు అయ్యంగార్ గారు ఉన్నారు, BKSR Iyengar social activist. Sir, Iyengar గారు విన్నారు కదా బంగారయ్య శర్మ గారు ఏం చెప్పారు?
అవునండి, అవునండి. బంగారయ్య శర్మ గారు నమస్కారం అండి.
అలాగే మా రిపోర్టర్ చెప్పిన మాటలు కూడా మీరు వింటారు. రోస్ట్ అంట, ఈ ప్రసాదాల్లో కూడా రోస్ట్ చేసిన ప్రసాదం కావాలని అడుగుతారంట కొంతమంది పెద్దలు అక్కడికి వచ్చి.
అవునండి.
ఇంకోటి అయ్యంగార్ గారు, ఇప్పుడు నాకు ఒక మెసేజ్ వచ్చింది సార్, మీరు వినుంటారు.
అయ్యా
నేను ఈఓ గారికి ఫోన్ చేస్తే ఆయన అసిస్టెంట్ గణేష్ గారు మాట్లాడారు. ఓకే, మీరు విన్నారు ఏం జరిగింది.
అవును.
ఇప్పుడు సంతకాల సేకరణతో సద్దుమణిగిన అన్నవరం సత్యదేవుడు ప్రసాద అవినీతి బాగోతం.
అవునండి. అవును. హ్మ్.
అవినీతికి కాదేది అనర్హం, అవినీతి బయటికి రాకుండా అవినీతి డబ్బుతోనే కొనడం ఇక్కడ కొండ మీద స్టైల్.
హ్మ్. హ్మ్.
అక్కడున్న ఒక భక్తుడు నాకు పంపించిన మెసేజ్ సార్ ఇది.
హ్మ్.
నేను అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు దేవుడి విషయంలో.
అవునండి. అవును. అవును.
ఆలయాల పవిత్రత కాపాడడానికే శర్మ గారికి కూడా నేను చెప్పాను, వైకేటీవీ ఎప్పుడు ముందుంటుంది గురువుగారు.
అవును. హ్మ్.
చూడండి, చూశారు కదా ఇప్పుడు శర్మ గారు ఎంత ఆవేదన చెందుతున్నారు.
అవునండి. అవునండి.
ఇక్కడ ఒక విషయం కూడా మా రిపోర్టర్తో పాటు శర్మ గారు కూడా బయట పెట్టారు.
అవునండి. అవును.
కొండ మీద ఇవ్వాల్సిన ప్రసాదాలు బైపాస్ రోడ్డుకి ఎందుకు వెళ్తున్నాయి? బైపాస్ రోడ్లో ఎందుకు అమ్ముతున్నారు?
హ్మ్.
కొండ మీద కదా సార్ ప్రసాదాలు ఇచ్చేది, బైపాస్ రోడ్లో బ్లాక్లో అమ్మేది ఏంటి సార్ దరిద్రంగా దేవుడి ప్రసాదాలు?
హ్మ్. అవునండి. అవునండి.
ఎంత బాధేస్తుంది సార్. దేవుడి ప్రసాదాలు బైపాస్ రోడ్లో అమ్ముతారు సార్, బైపాస్ రోడ్డుకి వెళ్తున్నాయి. నేను చెప్పింది తప్పుగా సార్. నేను శర్మ గారితో ఆయన ఫ్లైట్ దిగారు, వస్తారా సార్ లైవ్లోకి అన్నారు, ఆయనే వచ్చారు, నాకు మెసేజ్ పెట్టారు, లింక్ ఇవ్వండి నేను మాట్లాడాలన్నారు. నేను అంతేగాని నేను ఆయనే మీరు మాట్లాడాలని నేను చెప్పలేదు సార్.
అవునండి.
మా రిపోర్టర్ చెప్పారు, ఆయన అది కూడా ఆయన వినలే, ఆయనే చెప్తున్నారు బైపాస్ రోడ్లో ప్రసాదాలు అమ్ముతున్నారు.
అవునండి. ఆ!
శర్మ గారు ఒక్కడే కదా సార్, చాలామంది చెప్పారు.
నేను చాలా R&D చేసి మాట్లాడుతున్నానండి.
హ్మ్.
నేను మాట్లాడాను అంటే వెనకాల సమగ్రంగా చాలా ఇన్ఫర్మేషన్ తీసుకొనే మాట్లాడతాను. చాలా ఒక్క 1.5 అవర్ నుంచి ఇదే పని మీద ఏమేం జరుగుతుంది అనేది విశ్లేషణ చేసుకొని తెలుసుకొనే చెప్తున్నా
హ్మ్.
రైట్, thank you Sharma గారు.
ఆధారపూర్వకంగా
ఎస్ మీరు కరెక్ట్గా మాట్లాడారు. ఫైనల్గా బంగారయ్య శర్మ గారు చెప్పండి సార్, ఎటువంటి అక్కడ చర్యలు తీసుకుంటే బాగుంటుంది ఆ కొండ మీద? సార్ మ్యూట్ చేస్తున్నారు మరలా మీరు.
చేశారండి.
Okay, please continue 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 sir.
చాలా అద్భుతమైన సూచన చేశారు.
Sir
సూచన ఏమిటి అంటే, ఒక సివిలియన్ వెళ్ళి ఒక గ్రూప్ కింద తయారయ్యి వాళ్ళు అక్కడ చెక్ చేయడం అనేటటువంటిది ఒక ప్రత్యేక ఆడిట్ సిస్టమ్ అనేది, ఎందుకంటే జవాబుదారీ వాళ్ళు ఇప్పుడు పూర్తిగా గవర్నమెంట్ కింద లేదు, ఒక రిలీజియస్ యాక్టివిటీని గవర్నమెంట్ హ్యాండిల్ చేస్తోంది, కరెక్ట్గా చేస్తోందా లేదా అనేటటువంటిది ఈ రిలీజియన్కి సంబంధించినటువంటి ముఖ్యమైన ఒక స్టాండర్డ్ పీఠాలు ఒక 3-4 తీసుకొని వాళ్ళతోటి ఒక కమిటీ తయారు చేయించి ఎప్పటికప్పుడు ఇంటర్నల్ ఆడిటింగ్ ఒకటి పెట్టాలి. అఫీషియల్గా స్వామివారికి 100 కోట్లు వస్తే నా అంచనా ప్రకారం, నేను వింటున్న దాని ప్రకారం, నాకు తెలిసిన దాని ప్రకారము దగ్గర దగ్గర ఒక 60 కోట్ల రూపాయల పైన అనఫీషియల్గా వెనకాల అటు ఇటు మూవ్ అవుతూ ఉంది. ఇది చాలా తీవ్రమైనటువంటి ఖండించాల్సినటువంటి విషయం. మొత్తం దేవుడికి కూడా రావట్లేదండి, వెనక నుంచి వెనక నుంచి, మరి లేకపోతే విల్లాలు ఎకరాల భూములు ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కడి నుంచి అక్కడ వెనక నుంచి వెనక నుంచి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇది చాలా పై స్థాయిల్లో జరుగుతోంది కాబట్టి ఇలాంటిది ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఓ నెల రోజులు దాని మీద జాగ్రత్తగా ఉండడం, మళ్ళీ యథావిధిగా అక్కడికే ఆగిపోవటము.
ఆ స్థితి లేకుండా ఖచ్చితంగా దీనికి ఒక సివిలియన్ వ్యవస్థ అనేటటువంటిది తీసుకొని వెళ్ళాలి. నృసింహభారతి స్వామి వారు చెప్పినటువంటి మంచి మాటలు ఏవేవైతే ఉన్నాయో వాటిల్ని కూడా పరిగణనకు తీసుకొని ఇవాళ ప్రభుత్వానికి ఒక మెమరాండం మనం ఇవ్వాలి. కోర్టు ద్వారా కూడా అవసరమైతే పోరాడాల్సినటువంటి పరిస్థితి ఉంటే దాన్ని పోరాటం, ప్రజలందరినీ కూడా చైతన్యపరచడం. హిందూ సమాజము ఇదివరకుట్లాగా లేదు, సంసిద్ధంగా ఉంది. అయితే ఏమవుతోంది అంటే మనకెందుకులే, మనదే కదా, మనం బయటికి తీస్తే మన కన్ను మనమే పొడుచుకున్నట్టు అనే భావనతో నివురుగప్పినట్టు ఉన్నారు. కానీ ఒక్కసారి తిరగబడితే మాత్రం చాలా సమస్య అవుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖ ఏం జరుగుతోంది అనే ప్రక్షాళనకి దృష్టి పెట్టకపోతే ఖచ్చితంగా సత్యదేవుడు దీనికి అవసరమైన సమాధానం వాళ్ళకు కూడా తెలియపరుస్తాడు. ఎంత పెద్దవారైనా భగవంతుడి ముందు చాలా చిన్నవారే.
ఎస్ ఎస్
చాలా జాగ్రత్తగా చేయకపోతే దాని ఇబ్బందులు, దాని ఇంపాక్ట్స్ గ్యారంటీ ఉంటాయి.
తప్పకుండా. ఆల్రెడీ ఆయన ద్వారకా తిరుమలకి సంబంధించి ఫైట్ చేశారు సార్, అక్కడ సక్సెస్ సాధించారు. అదేవిధంగా మీతో అలాగే నరసింహభారతి స్వామి గారితో మాట్లాడి కమిటీలాగా ఏర్పడి దాని ద్వారా ఒక నోటీసులాగా పంపిద్దామని ఇంతకుముందు కూడా ఆయన నాతో మాట్లాడుతూ చెప్పారు సార్. ఆ కార్యక్రమం తప్పకుండా రూపుదాల్చుతుంది సార్. మీరు మంచి సమాచారం మీరు మీరు రారేమో అనుకున్నాను సార్ నేను, ఎందుకంటే ఇది చెప్పినప్పుడు నేను దాని మీద కూలంకోషంగా నాకు తెలియదు అన్నారు.
నేను దాంట్లో భాగస్వామినై ఉన్నాను.
కానీ
నాకు అవగాహన లేదే మాట్లాడనండి. మాట్లాడాను అంటే దానికి ఆధారంతో సహా ఇవ్వగలిగితేనే మాట్లాడతాను.
వైకే టీవీ చెప్పిందంత కరెక్టే కదా సార్, నేనేం తప్పు మాట్లాడానా?
అద్భుతమైన రైట్ టైం, ఏది చేయాలో ఆ పని చేస్తున్నారు. రైట్ ఉంటే always we support you.
Thank you sir, thank you very much sir. Right, Iyengar గారు ఫైనల్గా ప్లీజ్.
ఇప్పుడు స్వామివారి ఆధ్వర్యంలో ఒక 20 మందో 30 మందో ఒకటి కమిటీ ఒకటి స్టేట్ వైడ్ కమిటీ ఒకటి ఫారం చేసేస్తే మనం ఇప్పుడు not only మన అన్నవరమే కాకుండా స్వామివారికి సంబంధించిన సాంప్రదాయానికి సంబంధించిన ఆలయాలు ఉంటాయి కదా, ఈ ఆలయాల వరకు ఏం చేద్దామంటే సివిలియన్ తనిఖీ ప్రోగ్రాం. ఎవడు మన ఎవడు అడ్డం పడేవాళ్ళు లేవు, ఎందుకంటే దేవాలయాలు మనవి కానీ ప్రభుత్వానికి కావు. మనం ఖచ్చితంగా ఏంటంటే ఒక పీరియాడికల్ గా మనం ఏంటంటే స్నేహపూర్వకమైన తనిఖీ చేస్తాం. వాళ్ళ మీద ఏమి దాడులు చేయటం లేకపోతే వాళ్ళ మీద యుద్ధాలు చేయటం ఉండదు. వాళ్ళని కరెక్ట్ చేయడానికి అన్ని విభాగాలు కూడా మనం చెక్ చేస్తాము, ఇంక్లూడింగ్ ఆడిట్ కూడా మనం చెక్ చేస్తాం.
ఓకే.
ఆడిట్ కూడా చెక్ చేస్తాం. మాకు ఇవాళ ఆడిట్ డిపార్ట్మెంట్ ద్వారా ఆడిట్ రిపోర్ట్ తెప్పిస్తాను. ఖచ్చితంగా ఆడిట్ కూడా ఆ రోజున మనం ఎనాలిసిస్ చేసి వాళ్ళ తప్పులు ఏంటో వాళ్ళ ఒప్పులు ఏంటో అన్ని చెబుదాం. మంచి అయితే ప్రశంసిద్దాం, తప్పులు అయితే ఖచ్చితంగా ఖండిద్దాం. ఇది ఒకటి ఫస్ట్ పాయింట్. స్వామివారి చేత అర్జెంటుగా ఒక కమిటీ ఫారం చేయించండి. ఇది ఒక మార్గదర్శకంగా అన్ని ఆలయాలకి వర్తిస్తుంది. ఇది సుమారుగా కనీసం ఏంటంటే ఆ సాంప్రదాయానికి సంబంధించిన ఆలయాల వరకు పరిమితం అవుదాం.
ఎస్.
వేరే ఆలయాల సాంప్రదాయానికి సంబంధించిన ఆయా పీఠాధిపతులు వాళ్ళ చేత చేయించే విధంగా నెక్స్ట్ చేసి అందరి పీఠాధిపతులను ఒక వేదిక మీదకి తీసుకురావడం ఒక ప్రక్రియ.
ఆ సంప్రదాయం అని పెట్టుకోవద్దండి.
Last but not the least
auditing భగవంతుడికి సంబంధించినప్పుడు అన్నిటినీ, ఆ సంప్రదాయంలో వాళ్ళని, ఈ సంప్రదాయం వాళ్ళని అందరినీ తీసుకొని అన్ని గుళ్ళకి ఒక ప్రాపర్, మళ్ళీ దీని లోపల వేరే ఇతరమైన ఆలోచన లేకుండా ప్రాపర్గా.
అది అలా చేద్దాం. అంటే ఒకటి.
ఉండాలి.
ముందు ప్రాథమికంగా స్టార్ట్ చేసిన తర్వాత పీఠాధిపతులందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఒక పర్మనెంట్ కమిటీ ఒకటి ఫార్మ్ చేద్దాం.
కరెక్ట్
బట్ టిల్ సచ్ టైం ఇంకొకటి అదొకటి అండి.
కరెక్ట్, అంతే.
ఇంకోటి last but not the least నాకు తెలిసిన విషయం అంటే న్యాయపరంగా చట్టపరంగా అంటే ఆర్టికల్ 25, 26 ఏ రకమైన ఎసెన్షియల్ రిలీజియస్ ప్రాక్టీసెస్ అయినా సరే ఖచ్చితంగా చెయ్యకపోతే ఫండమెంటల్ రైట్స్ లో భాగంగా మనకి న్యాయస్థానం, సుప్రీంకోర్టు, హైకోర్టులు ఖచ్చితంగా మెడలు వంచి చేయిస్తాయి.
ఎగ్జాక్ట్.
Good.
కాబట్టి వాటిని అవాయిడ్ చేయడానికి కానీ, ప్రసాదం భక్తులకు పంచిపెట్టడం కానీ, సరైన దర్శనాలు ఇవ్వకపోవటం కానీ, సరైన ఉత్సవ మహోత్సవాలు సరిగ్గా చేయకపోవటం కానీ, చేయవలసినవి ఏవి చేయకపోయినా సరే ఆర్టికల్ 25, 26 కింద ఆ ఫెయిత్ ని కాపాడడానికి ఫండమెంటల్ రైట్స్ ని ఆ హైకోర్టు, సుప్రీంకోర్టులు ఎప్పుడు సిద్ధంగా ఉన్నాయి. అందువల్ల ఆ విషయంలో కూడా మనం న్యాయస్థానాల ద్వారా పోరాటం చేయొచ్చు.
Right, thank you very much Iyengar sir and Vidya Narasimha Bharati garu and Bangaraiah Sharma garu. Thank you very much sir. ఇది కంటిన్యూ అవుతుంది సార్, తప్పకుండా అక్కడ న్యాయం జరగాలి మనంతా కోరుకుందాం. సత్యదేవుడి సన్నిధిలో అందరూ చక్కగా చల్లగా అక్కడ దర్శనం చేసుకోవాలి, ఎటువంటి అవినీతికి తావు లేకుండా గుడి ప్రజ్వరిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం సార్. ఇప్పటికైనా ఈవో గారు ఎవరైనా చూస్తుంటే, ఈ లైవ్ చూస్తుంటే మారండి దయచేసి. ప్రతి ఒక్కరు కూడా అక్కడ జరుగుతుంది అవినీతి అని చెప్తున్నారు, మీరు కవరింగ్లు ఇచ్చుకునే పని ఆపితే చాలా బాగుంటుంది.